హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనతో మాధవరెడ్డి గారు ఉన్నారు. సార్ వచ్చేసి సైబర్ క్రైమ్స్ మీద మంచి అవేర్నెస్ తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నారు. గత 10 ఏళ్ళుగా ఆయన అదే పనిగా పెట్టుకున్నారన్నమాట. సైబర్ క్రైమ్స్ అనేది చాలా రకాలుగా చాలా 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 రకాలుగా పోతుంది. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ అనేది మనకు ఎంత సహాయం చేస్తుందో అంత డేంజర్గా కూడా ఉందన్నమాట. సో టెక్నాలజీ సహాయంతో మనము జస్ట్ ఫింగర్ ప్రింట్తో ఫోన్లు అన్లాక్ చేసుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు. అండ్ టెక్నాలజీ సహాయంతో మనం ఏదేదో జొమాటోలో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, ఏదో QR code scan చేసి డబ్బులు పే చేయొచ్చు. ఎక్కడో బ్యాంక్కి వెళ్తే టచ్ చేయకోకుండా మనం డబ్బులు డ్రా చేసుకోవచ్చు. అండ్ ఓటీపీలో బేస్డ్గా చాలా సర్వీసెస్ జరుగుతాయి. వీటన్నింటిలోనూ మనకి ఎంత ఈజీగా ఉందో సైబర్ క్రైమ్స్ కూడా అంతే ఫాస్ట్గా డెవలప్ అయినాయి. సో వాటి గురించి సార్ మంచి అవగాహన ఇస్తారు. సో నేను కూడా పెద్ద విక్టిమ్ కాబట్టి ఈ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నేను ఎలాగ విక్టిమ్ అనుకుంటున్నానా, నేను ఎక్కడో రిజిస్టర్ ఆఫీస్లో ఒకసారి తంబేశాను కేవైసీ కోసం. సో అందులో బాగా అది అక్కడ తంబేసి వచ్చిన మరుసటి రోజు నుంచి 3 డేస్ పాటు నాకు దాదాపు 44,000 రూపీస్ నా ఎస్బీఐ అకౌంట్లో లేపేశారు. ఏమంటే ఈ రూరల్లో పేమెంట్స్ కోసము ఫింగర్ ప్రింట్ అవసరం లేకుండా చేసేసినారట. సో ఓటీపీ అవసరం లేకుండా చేసేసినారు. ఆ రకంగా మనకు 44,000 డబ్బులు పోయినాయి. ఇంకోసారి ఫేస్బుక్లో మనకు ఒక లింక్ వచ్చింది, నీ ఫేస్బుక్ పేజ్ బ్లాక్ అవుతుంది, వెంటనే యాక్షన్ తీసుకోండి అని. ఏం యాక్షన్ తీసుకోవాలంటే వాడు ఏదేదో సీసీ కోడ్ అదేదో అడిగాడు. అది వెంటనే తీసి నేను స్టిక్ చేసిన. దానికి స్టిక్ చేసిన ఒక రోజు తర్వాత నా పేజ్ నాకు కనపడకుండా అయిపోయింది. తిరిగి ఫేస్బుక్ వాళ్ళని పట్టుకొని వాళ్ళతో ఒక 1 మంత్ వాళ్ళతో పాపం బాగా కోఆపరేట్ చేసి వాళ్ళందరూ హెల్ప్ చేసిన తర్వాత నా ఫేస్బుక్ పేజ్ నాకు వచ్చేసింది. కానీ అప్పటికే దాదాపు ఒక $1,000 వరకు అందులో నా అమౌంట్ కొట్టేశారు వాళ్ళు. ఇలా సైబర్ క్రైమ్ బారిన నేను కూడా పడినాను. బీయింగ్ ఎడ్యుకేటెడ్, అది జస్ట్ మనకు తెలియకుండానే మోసాలు జరుగుతున్నాయి. సో ఇంకా ఎన్ని రకాల మోసాలు ఉన్నాయి, ఏ రకంగా ప్రజలు దెబ్బతింటారు, వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి మాధవరెడ్డి గారితో మనం ఒక చిన్న బ్రీఫ్ నోట్ తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్కారం సార్. ఆ అబ్బా ఛానల్లో ఇంతవరకు ఎక్కువ భాగం ఎంటర్టైన్మెంట్ ఇస్తూ సమ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. బహుశా గతంలో మనం ఒకసారి లైవ్ ఇచ్చినాము మన హాస్పిటల్ నుంచి సైబర్ నేరాల గురించి. ఇది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒకసారి తీసుకుందాం అనే ఉద్దేశంతో నేను అనంతపురంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కలిసి మాట్లాడడం జరిగింది. ఈరోజు మన ఎవరైతే మీ అభిమానులు ఉంటారు కదా, మీ అభిమానులను రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే. అందుకోసం మీరు ఇది సైబర్ నేరాల గురించి సెషన్ అదే లైవ్ ఇంటరాక్షన్ మనం కండక్ట్ చేద్దాం ఉన్నాం. సో నా పేరు మాధవరెడ్డి. నేను ఎన్ఐటి వరంగల్ బీటెక్ చదివినాను. నాది అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం వాసాపురము. నేను ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ చదువుకున్నాను. సో గత 10 సంవత్సరాల నుంచి నేను ఈ సైబర్ నేరాల మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నాను. ముఖ్యంగా ఈ సైబర్ నేరాల్లో మోసపోని వాళ్ళు ఎవరున్నారంటే దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే. అవగాహన లేకోకుంటే ఈ రోజు కాకుండా రేపు మోసపోయే అవకాశం ఉంటుంది. సో దీంట్లో తరాతమ భేదం లేదు, వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు. ఎంతవరకు అంటే ఈరోజు దరిదాపు మొన్న తెలంగాణ గవర్నమెంట్ స్టాటిస్టిక్స్ రిలీజ్ చేస్తే 88,000 మంది మోసపోతే అందులో కేవలం 800 మంది మాత్రమే నిరక్షరాస్యులు, మిగతా వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. స్టార్టింగ్లోనే చూసినారు కదా, మన డాక్టర్ గారు కూడా 2 కేసుల్లో మోసపోయినాడు. సో ఇక్కడ చదువుకి ఈ సైబర్ నేరాలకు సంబంధం లేదు. ఎందుకంటే డాక్టర్ గారు ఆయన వృత్తిలో ప్రసిద్ధులు, లేకపోతే శివ అనుకుంటే శివ తన వృత్తిలో ప్రసిద్ధి, నేను సాఫ్ట్వేర్లో ప్రసిద్ధి, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ వృత్తిలో. బట్ సైబర్ నేరాల వరకు వచ్చేళ్ళకి ఆ నేరస్తులు వాళ్ళ వృత్తిలో ప్రసిద్ధులు. ఆ విషయం మనకు తెలియకోకుంటే సో మనం ఈజీగా మోసపోయే అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే కరెంటు ఎవరికైనా పట్టుకుంటే షాక్ కొడుతుంది, కరెంటు పట్టుకోకుండా ఉండడమే ఉపాయం అన్నట్టు. సేమ్ అట్లనే ఈత రాకోకుంటే ఎవరైనా మునిగిపోతారు, ఈత నేర్చుకోవడమే నివారణ. సో ఇది ఎట్లా అంటే ఓన్లీ అవేర్నెస్, అవేర్నెస్, అవేర్నెస్ 100 సార్లు అయినా కానీ పోయిన డబ్బులు రికవరీ 0.01% ఉంది అన్నట్టు. సో దీంట్లో చాలా రకాలుగా క్రైమ్స్ జరుగుతున్నాయి, వందల రకాల క్రైమ్స్ జరుగుతున్నాయి. అందులో పదుల రకాల క్రైమ్స్ బాగా జరుగుతున్నాయి. ఒక్కొక్క క్రైమ్ మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతాము. సో దాని గురించి డీటెయిల్గా డిస్కషన్ చేసుకుంటూ పోతాము. సో సారు నేను ఇంటరాక్ట్ అవుతాం.
సార్ ఊరికే ఉండండి సార్, అన్ని రకాలుగా డబ్బులు ఎట్లా పోతాయి? ఏదో QR code scan చేస్తున్నా ఓటీపీ చెప్తేనే పోతాయంటారు. ఇదంతా ఎట్లా పోతాయి సార్ డబ్బులు?
సార్ మనం డాక్టర్ ఇంట్లో ఉన్నాము, మనము. ఈ మనకు రోగాలు ఎన్ని రకాలు ఉన్నాయి, సైబర్ నేరాలు అన్ని రకాలు ఉన్నాయి. సో మీ దృష్టికి వచ్చినంత వరకు 2-3 ఉండొచ్చు అన్నట్టు. సో ఇవి తెలుసుకుంటూ పోతుంటే తెలుస్తుంటాయి, మీకు తెలిసి 2-3 ఉండొచ్చు. మన రోగాలు రైట్ ఫ్రమ్ హ్యాండ్, అదే బ్రెయిన్, హార్ట్, లేకపోతే లెగ్గు, లేకపోతే ఇంకా ఫ్లూస్ రకరకాలు ఉంటాయి కదా. ఇట్లనే సైబర్ నేరాల్లో వందల రకాల క్రైమ్స్ ఉన్నాయి అన్నట్టు. సో ప్రతిదానికి ప్రధాన కారణం అనేది ఒకటి ఉంటుంది అన్నట్టు. సో ఆ కారణాలను మనం అనలైజ్ చేస్తేనే తెలుస్తుంది. ఎనీ వందల రకాల క్రైమ్స్లో పదుల రకాలు బాగా జరుగుతున్నాయి. సో మీరు ఒక్కో దాని గురించి మనం చెప్పినప్పుడు అర్థమవుతుంది మీకు. ఓకే, మీరు చెప్పినది కరెక్టే, మీకు ఇంతవరకు తెలియదు కాబట్టి అట్లా చెప్తున్నారు అన్నట్టు.
బా శివ సైలెంట్గా ఉండు, సార్ను మాట్లాడి చాలా రకాలు ఉన్నాయి మోసాలు, ఊరినే మధ్యలో పుల్లేస్తాంటే ఎలా?
సార్ మీరు చెప్పినది కరెక్టే, ఇలాంటి వాళ్ళే ఎక్కువ మోసపోయేది. ఎందుకంటే అన్నీ మాకు తెలిసిన అనుకుంటున్నారు. మామూలుగా విషయం ఏంటంటే శివ గారు, డాక్టర్ గారు, ఇప్పుడు మనం హాస్పిటల్ తీసుకున్నాం అనుకో, యాక్చువల్గా పిల్లల్ని తీసుకొని వస్తారు, పిల్లలకు వాళ్ళ సొంత మెడిసిన్ వేయచ్చు కదా, డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తున్నారు చెప్పండి? సో ఇక్కడ కూడా అంతే, విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకుంటేనే మోసపోమన్నట్టు. ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్తే కదా, ఇప్పుడు మీ పర్సు పోయింది, let us suppose me purse పోయింది, మీ బైక్ దొంగతనం జరిగింది, చైన్ స్నాచింగ్ అయింది, మీకు తెలియకోకుండా జరుగుతుంది. అదే సైబర్ నేరాలు మన సహకారంతో జరుగుతుంది. మన సహకారంతో ఎట్లా జరుగుతుందంటే మనకు తెలియకోకుండా వాళ్ళకి సహకరిస్తాం.
సో నేనేం చెప్తానంటే, మనకు సైబర్ నేరాలపై కంప్లీట్గా అవగాహన ఉంటే, కంప్లీట్గా అవగాహన లేకుండా కనీసం తెలియని వ్యక్తులతో ఎట్లా ఇంటరాక్ట్ కావాలా, ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, తద్వారా మనం చాలా వరకు సైబర్ నేరాల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఫస్ట్ మనకు తెలిసినారంటే మనము, తర్వాత మన కుటుంబ సభ్యులు, తర్వాత మన ఫ్రెండ్స్ అందరినీ మనం కాపాడుకోవచ్చు అన్నట్టు. సో దీంట్లో మొదటికి వస్తే చాలామంది ఇప్పుడు యువత కాలేజీల్లో ఎట్లా చదువుతున్నారో ఏం చదువుతున్నారో తెలియదు, కానీ బయటకు వచ్చినాక ఉద్యోగాల కోసం డబ్బులు కడుతున్నారు అన్నట్టు. బ్యాక్డోర్ ఎంట్రీ అని చెప్పి, లేకపోతే ఇంకోటి అని చెప్పి, ఇంకోటి అని చెప్పి, లాస్ట్కి ఒకడైతే ఇన్ఫోసిస్లో జాబ్ అని బ్యాక్డోర్ ఎంట్రీ అని చెప్పి బ్యాక్డోర్ దగ్గరికి తీసుకుపోయి డ్రాప్ చేసినాడంట, ఆటోలో తీసుకుపోయి. ఆ టైప్లో ఉంది అన్నట్టు. అదే కాకుండా house wives work from home అని చెప్పి చాలామంది, హౌస్ వైఫే కాదు చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి వాళ్ళు స్మార్ట్గా వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రొసీజర్ ప్రకారం తీసేసిపోతారు. ఏ జాబ్ కూడా డబ్బులు డిమాండ్ చేయదు. ఒకటి అవన్నీ పక్కన పెట్టండి. మీరు ఏమన్నా జాబులు చేయండి, ఏమన్నా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడండి, రియల్గా వర్క్ ఏం జరుగుతుందో చూడండి, ప్రీవియస్ ట్రాన్సాక్షన్ చూడండి, ఏం నామోష అవసరం లేదు అసలు. అవన్నీ పక్కన పెడితే ఎక్కడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ప్రోడక్ట్ ఉండాలా, సర్వీస్ ఉండాలా, డెలివరీ ఉండాలి. ఆ డెలివరీలు కానీ ప్రోడక్ట్ రైట్ ఫ్రమ్ జనరేషన్ నుంచి డెలివరీలో మీ భాగస్వామ్యం ఉండాలా, అంటే మీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలా, అదే కరెక్ట్ అయిన జాబ్. సో ప్రోడక్ట్ ఉండాలా, సర్వీస్ ఉండాలా, డెలివరీ ఉండాలా, ప్లస్ వాళ్ళు తెలిసి ఉండాలా, వాళ్ళ అకౌంట్స్, వాళ్ళ ఆపరేషన్స్, వాళ్ళ కస్టమర్ విధానం అన్నీ తెలిసి ఉండాలా, వాళ్ళది కంపెనీ లిస్టెడా, ఆర్ఓసీలో ఉందా లేదా, ఇవన్నీ తెలుసుకొని చేయాలి. అంతేగాని ఎవడో యూట్యూబ్లోనో లేకపోతే ఎవడో ఇన్స్టాగ్రామ్లోనో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఆఫర్ ఇచ్చినాడు అనుకోండి, out. So work from home job ఉండవు. ప్లస్ ఏ జాబు డిమాండ్ చేయదు, బ్యాక్ డోర్ అని చెప్పి, సైడ్ డోర్ అని చెప్పి ఇంకోటి. మీరు చదువుకుంటే మీకు జాబ్ వస్తుంది, మీ నాలెడ్జే మిమ్మల్ని జాబ్ తీసుకొని వస్తుంది.
సార్ నిన్న అలాగ మొన్న సార్ మా పక్కింటి ఆమె 5,000 కట్టి జరిగిందంట సార్ ఆన్లైన్లో ఎఫ్బీలో చూసి. ఏదో నెలకు 30,000 సంపాదిస్తారంట. 5,000 కడితే నెల నుంచి 30, మళ్ళీ 6 మంత్స్ తర్వాత 35, అట్లా 1 ఇయర్ లోపల 75,000 వరకు వస్తుందంట. ఆ భార్య అడిగితే ఏమో చూద్దాంలే ఆయన సంపాదించినాక చూద్దాంలే అన్నాను. ఇది కరెక్ట్ అంటారా లేకుంటే ఇది కానీ అలాంటిదేనా?
అదే కదా శివ చెప్తాడు, షార్ట్ రూట్ లేవు, సైడ్ డోర్ లేదు, బ్యాక్ డోర్ లేదనే కదా చెప్తాడు. 5,000 కడితే నెలకు 30,000 వచ్చే పని అయితే లక్షల మంది చేరరా, భలే ఉన్నావే. మళ్ళీ ఆమె వచ్చి నీ భార్యను అడిగితే ఆమె వచ్చి మళ్ళీ నిన్ను అడగడము, అదే ఫూలిష్నెస్. చెప్పండి సార్ గట్టిగా.
అదే కదా శివ చెప్తాండేది, కనీసం మీ భార్యకి చెప్పినావు ఓ మాట, ఓ నెల రోజులు చూస్తామని. అట్లా చెప్పకుండా ఇమీడియట్గా డబ్బులు కట్టే వాళ్ళు ఉంటారు. ఒకసారి కట్టినారా తర్వాత వాడు బాండ్ పేపర్ రాస్తాడు, లీగల్ నోటీస్ అని రాస్తాడు, ఏమి రాసినా ఏది రాసినా అంతా డూప్లికేట్. రేపు పొద్దున మీరు వర్క్ సరిగ్గా చేయలేదు అని చెప్పి, వర్క్ ఎఫిషియన్సీ లేదని చెప్పి మీకు లీగల్ నోటీస్ పంపిస్తారు. ఆ లీగల్ నోటీస్ పంపిస్తే దాన్ని చూసి కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు భయపడి.
అవునా
నిజం. చాలా చాలా అసలు వీళ్ళకి వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది అని తెలియకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది అవుతున్నారు. ఫస్ట్ పాయింట్ చెప్తే కదా, పాయింట్ 1, మీరు కంపెనీని చూడండి, ఎంత దూరం ఉన్నాయని పోయి చూడండి, లేకపోతే వాడు చూపించుకోకుంటే టేక్ it as fraud, అంతే సింపుల్గా.
ఎందుకో సార్ నాకు మేలు అయిపోయింది, లేకుంటే 5,000తో పాటు ఇవి ఈ టెన్షన్స్ అన్నీ కానీ ఉండేటివి నాకు.
అంతే అంతే, చుక్కలు చూపిస్తారు పగలపూట.
అవును సార్, హరి సార్, నేనే ఇట్లా అంటే ఇంకా తెలియకుండా ఎంతమంది ఉన్నారు సార్ ఇలాంటి వాళ్ళు.
శివ, అట్లా 5,000 కడితే 30,000 వచ్చేది, 40,000 వచ్చేది లేదు, అదంతా ఫేకు. చాలా మంది మోసపోయినారు, ఊరికే ఉండు చాలుగానే. శివాకు ఇంకా లోన్ యాప్స్ దాంట్లో దీంట్లో లోన్ తీసుకోవాలనుకుంటున్నాడు, దాని గురించి కూడా చెప్పండి సార్ శివాకు ఒకసారి.
సార్ లోన్ యాప్, ముఖ్యంగా ఈ లోన్ యాప్ ఎంత దారుణంగా జరుగుతుందంటే లాస్ట్కి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నట్టు వాళ్ళు.
ఎందుకు సార్ అంత అంటే వాళ్ళు బంద్ కనపడరు కదా, కనపడడంతో మనం ఎందుకు అట్లా భయపడేది?
అది కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడైతే లోన్ యాప్లో లోన్ తీసుకుంటారో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళ కాంటాక్ట్స్, ఫొటోస్ అన్నీ వాళ్ళు తీసేసుకుంటారు.
అది తీసుకుంటారు.
ఇప్పుడు సింపుల్గా లేదు ఫోన్ యాప్ కాదు, ఇప్పుడు మీరే నేను ఉన్నాము, నేను మీ దగ్గర ఒక 20,000 లోన్ డబ్బులు తీసుకుంటా, మీరు నన్ను బదనాం చేయాలంటే ఏం చేస్తారు, మా ఇంటికి వచ్చి చూసుకుందాం రా అది ఇది అని గిట్టగడతారు.
మనం ఫోన్ ఆఫ్ చేసేస్తే?
నేను కొద్దిగా మానవ మర్యాద ఉన్నాను అనుకో, ఏం చేస్తాం, సార్ సార్ నేను వచ్చి ఇచ్చేస్తాను, లేదనుకో నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాం. ఏదో పాయింట్లో మీరన్నా సర్దుకోవాలా, నేనన్నా సర్దుకోవాలా.
అవును, నేను అనేది సార్.
నేను ఇక్కడ ఏమొస్తుందంటే సార్, ఈ లోన్ యాప్లో లోన్ తీసుకుంటారు కదా, వీళ్ళ ఫోటోలు కాంటాక్ట్స్ పోతాయి కదా, వీళ్ళని బదనాం చేయాలంటే దేశం అంతా చేయాల్సిన పని లేదు. వీళ్ళ కాంటాక్ట్స్లో ఒక 10 మందికి వీళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి పంపిస్తే చాలు, వాళ్ళకి పంపిస్తేనే వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళకి పంపిస్తారు అన్నట్టు.
ఓకే
ముఖ్యంగా ఒక 10 మందికి పంపిస్తారు, అమ్మ నాన్న అక్క అన్న బ్రదరు బాసు ఇట్లా డాక్టరు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా పేర్లు.
ఓకే ఓకే.
సో పంపిస్తేనే వాళ్ళకు ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన శివానే లోన్ తీసుకున్నాడు అనుకో, శివ కాంటాక్ట్ నెంబర్ శివ కాంటాక్ట్ నెంబర్ మీ నెంబర్ శివ కాంటాక్ట్లో ఉంటుంది.
ఆయన తీసుకుంటా అంటాడు. ఓకే.
వెంటనే Shiva is child rapist, Shiva is chor, please call 19100 is one case is on him అని మీకు పంపిస్తారు అన్నట్టు. వెంటనే మీరు ఏం చేస్తారు, శివాకు ఫోన్ చేసి ఏంది శివ ఇట్లా వచ్చింది ఏదో నెంబర్ నుంచి, ఏంది శివ అంటాడు.
ఓకే. అంటే వాళ్ళు బెదిరిస్తానేది ఇట్లనా?
ఏమంటారు శివ,
డైరెక్ట్ డబ్బులు కట్టని కాదు,
అంతే అంతే. అస్సలు సైబర్ క్రిమినల్ భౌతికంగా ఏం చేయడు, అంతా ఆన్లైన్లోనే భయపడిస్తాడు.
అంతా ఆన్లైనే భయపడేశారు.
అంతే.
ఓకే. ఇప్పుడు ఫోన్ ఆఫ్ చేసేసుకుంటే
ఫోన్ ఆఫ్ చేసి మీకు వచ్చే మెసేజ్ అతని ఫోన్ రాదు, మీకు పోతుంది మెసేజ్.
పక్కన ఉండే వాళ్ళకి పంపిస్తారు.
ఆ కాంటాక్ట్స్ అన్నీ ఉంటాయి కదా, కాంటాక్ట్స్ అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే.
సో సింపుల్గా ఏం చేయాలంటే అప్పుడు
వాళ్ళు వచ్చి మనల్ని ఫిజికల్గా డైరెక్ట్గా ఇంటికాడికి వచ్చి బెదిరించేది, కోర్టు నుంచి నోటీసులు పంపించేది.
ఏం చేయరు, వాళ్ళ కాంటాక్ట్స్లో ఉండే అందరికీ నీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు.
ఓకే.
ఆల్రెడీ మనం మంచి బాలుడు, శివ మంచి బాలుడు అని ఒక ఫిగర్ ఉంటుంది అన్నట్టు సొసైటీలో.
అవును అవును అవును.
ఇవన్నీ వచ్చేళ్ళకి భయపడి వాళ్ళు చెప్పినంత డబ్బులు.
నాకు ఇంకో డౌటు, మన కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళకెట్లా తెలుస్తాయి సార్?
అప్లికేషన్ అప్లై చేసినప్పుడు మనం ఇస్తాం అన్నట్టు. మీరు ఫేస్బుక్ అవన్నీ వాట్సాప్ అప్లై చేసినప్పుడు అలౌ కాంటాక్ట్స్ అని వస్తుంది చూడు, అలౌ ఫొటోస్, అలౌ కాంటాక్ట్స్ అని అప్పుడు ఇస్తాం అన్నట్టు.
ఓకే.
ఓ రకంగా చెప్పాలంటే మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మనం అన్నీ ఇచ్చేస్తాం వాళ్ళకి,
అవును, అలా ఇచ్చినందుకు అట్లా అవుతుందా?
అంతే.
సో ఫ్రెండ్స్, మీరు కూడా లోన్ యాప్స్లోకి పోయి లోన్స్ అవి ఇవి తీసుకోవద్దండి. ఇది ఇట్లా పబ్లిక్లో షేమ్ చేసేది అది ఇది చేస్తారంట. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. శివ నువ్వే స్వామి లోన్ యాప్ లోన్ యాప్ అంటా నువ్వు అంటే నా నిజంగా చాలా డేంజర్ ఉన్నట్టు కదా.
ఏం లేదు, అట్లాంటి ఏమన్నా వచ్చినారంటే ఫస్ట్ పాయింట్ లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దు.
ఓకే.
లోన్ తీసుకోవద్దు కాదు, ఇన్స్టాల్ చేసినా అని తీసుకుంటారు, సతాయిస్తారు.
ఓకే. ఓకే.
మీరు ఇన్స్టాల్ చేసినా సతాయిస్తారు, లోన్ తీసుకోవడం తర్వాత సంగతి.
ఓకే.
వాళ్ళు ఇచ్చేది కూడా 5,000, 6,000, 10,000 ఇస్తారు.
ఇప్పుడు అది లోన్ యాప్ అని మనకైతే తెలుస్తుంది, మనకి ఏదో ఫేక్ లోన్ లాగా అట్లా ఏముంటుందా?
లేదు, వాళ్ళు ఈజీ మనీ, అదే ఎక్స్ప్రెస్ మనీ, రకరకాలు ఉంటాయి.
ఓకే. Okay. ఓకే.
సో అసలు మీకు అవసరం లేని ఏ అప్లికేషన్ అయినా ఒక ఉరితాడు గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎన్ని అప్లికేషన్లు ఉంటే అన్ని ఉరితాళ్ళు ఉన్నట్లు మనకి.
సెల్ ఫోన్లో అనవసరమైనది ఇట్లాంటి మనీ యాప్సా?
అనవసరమైనటి ఏ యాప్స్ అయినా కానీ.
ఓకే.
సో రేపొద్దున మీదే let us suppose ఫేస్బుక్కే వాట్సాపే ఉందనుకోండి, వెంటనే <laughs> ఇన్స్టాల్ చేసి మీ వాళ్ళకందరికీ డబ్బు, మీది హ్యాక్ అయిందనుకోండి, మీ వాళ్ళందరికీ మెసేజ్ పంపిస్తారు, నేను Harikrishna I'm in trouble, please send me some money అని.
Okay. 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 Okay.
So A application అయినా కానీ హ్యాక్ అయితే మాత్రం ఫోను డేంజర్లో ఉన్నట్లు, డేంజర్లో ఉన్నట్లు.
దేనిలో ఉన్నట్టే.
సో ఎప్పుడైనా కానీ ఈ లోన్ యాప్స్లో లోన్ తీసుకుంటే, ఎవరైనా కానీ లోన్ యాప్ తీసుకుంటే ఫస్ట్ భయపడద్దు.
ఓకే.
దానికంటే ముందు లోన్ యాప్ ఇన్స్టాల్ చేయొద్దు, లోన్ తీసుకోవద్దు, తీసుకున్నా అని భయపడద్దు.
ఓకే. ఓకే. హ్మ్.
మహా అంటే వాడు మార్ఫింగ్ చేస్తారు, ఇమ్మీడియట్గా మీరు ఒక చిన్న స్టేటస్ పెడితే చాలు, ఏమని, my phone is hacked, somebody sends new morphed photos, please ignore it.
ఓకే. ఆ! Okay. Okay. Okay.
నా ఫోన్ హ్యాక్ అయింది, ఎవరైనా మార్ఫింగ్ ఫొటోస్ పంపిస్తే ఇగ్నోర్ చేయండి.
ఓకే. అంటే ఈ మధ్య పేపర్‌లో చాలా సార్లు చూస్తాను. మీ లోన్ యాప్స్‌లో డబ్బులు తీసుకొని చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారని.
ఆత్మహత్యలు చేసుకున్నాను. అవును,
అంటే ఈ సోషల్ థ్రెటనింగ్ వల్లే సూసైడ్ చేసుకుంటారా వాళ్ళు?
సోషల్ థ్రెటనింగే అంతే,
అంటే ఫోను చేసి బూతులు తిట్టేది అట్లాంటివి వేయటోళ్ళా?
అట్లేటి ఏమి ఉండవు. ఓన్లీ మార్ఫింగ్ చేసి వాళ్ళకి ఇంకా ఇంకా మన దగ్గర గట్స్ ఉంటే తీసుకున్న వాళ్ళ దగ్గర, అరే మార్ఫింగ్ ఏం చేస్తావు, ఒరిజినల్ ఫోటో ఇస్తామని చెప్పాలా వాళ్ళకే, ధమ్కి అలా, అరే మార్ఫింగ్ ఏం చేస్తావు, ఒరిజినల్ ఇస్తాము, నువ్వు అది చూసుకో అని చెప్పాలి.
ఓకే. ఆ! ఓకే. వాళ్ళకే. వాళ్ళకే ధమ్కియ్యాలయితే. ఓకే.
నేను ఒకరికిద్దరికి ఇట్లా ఫోన్ చేసి అడిగితే నేను వాయిస్ పంపించిన వాళ్ళకి, ఇదే వాయిస్ వాళ్ళకి పంపివని చెప్పిన, అరే అట్లా అన్నట్టు.
ఓకే. అంతే అంతేలే. ఓకే. ఓకే.
సో అది ఏం లేదు, ఏ సైబర్ క్రిమినల్ అయినా భౌతికంగా హామ్ చేయడు, మానసికంగా సతాయిస్తాడు, మీ ఈగోతో ఆడుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఈ మైండ్ సెట్ అంతా మైండ్ సెట్ అయినా.
ఓకే.
కాదు సార్, వీటితోనేం కానీ మ్యాట్రిమోనీ సైట్లు ఉన్నాయి కదా సార్, పెళ్లి సంబంధాలు చూస్తాయా, దాంట్లో ఫ్రాడ్ అయితే లేవు కదా సార్? ఎందుకంటే మా వాని సంబంధాలు దాంట్లోనే చూస్తున్నాము
శివ, ఖచ్చితంగా మంచి క్వశ్చన్ అడిగినావు. దానివల్ల విపరీతమైన మోసాలు జరుగుతున్నాయి, దాంట్లోనే జరుగుతున్నాయి.
సార్. దాంట్లోగానే సార్. అదెట్లా సార్?
ఎట్లా జరుగుతున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ ఎవరినో తమ్ముంది అప్లోడ్ చేసినామంటున్నా కదా, ఇంకోరు ఎవరో లేడీసో జెంట్సో ఇంకోరు లేడీస్ ఫోటోతోనే ఇచ్చేసి, సో మీరు ఏ ప్రొఫైల్ కావాలనుకుంటున్నారో ఆ ప్రొఫైలే చూపిస్తారు అన్నట్టు. యాక్చువల్గా ఈ మ్యాట్రిమోనీ సైట్లు ఏవైతే ఉన్నాయో అంటే దాంట్లోకి సైట్ ఎంటర్ అయ్యేటప్పుడు డాటాను వెరిఫై చేయట్లేదు ఎక్కువ భాగం. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి కావాల్సిన డబ్బులు కావాలనుకుంటున్నారు. సో వెరిఫై చేయకోకుండా ఇమ్మీడియట్గా వాళ్ళు అప్రూవ్ చేయకపోవడం వల్ల, వెరిఫై అంటే నేను చెప్పేది మీరు చూస్తుంటారు, మా దగ్గర ఇన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి, ఇన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ తమ్ముంది అప్లోడ్ చేసేటప్పుడు వాళ్ళు అడిగినారా డీటెయిల్స్ అన్నీ? అంటే పుట్టిన తేదీ కరెక్టా లేదా అవన్నీ చెక్ చేసినారా?
ఏం లేదు సార్. ఊరికే అంతా పంపించినాము, ఓకే అన్నారు.
అంటే అంతే కదా, డబ్బులు అయితే తీసుకున్నారు.
ఆ! ఆ! ఫస్టే సార్ డబ్బులు.
<laughs> అదే. సో ఈ విషయం ఏంటంటే మీది చెక్ చేయకోకుంటే క్రిమినల్స్ది చెక్ చేయరు, అంతే కదా.
ఆ! సార్.
ఇప్పుడు మీరు బస్ స్టాండ్ పోతారు, ఎయిర్పోర్ట్ పోతారు. బస్ స్టాండ్లో ఎవరినైనా చెక్ చేస్తారా?
లేదు.
ఎయిర్పోర్ట్లో అందరు చెక్ చేస్తారు.
చెక్ చేస్తా.
ఈ మ్యాట్రిమోనీ సైట్లలో ఎక్కడైతే మీది చెక్ చేయరో అవతల వాళ్ళది కూడా చెక్ చేయరు. ఎన్నంటే ఒక్కొక్కరు 20, 30, 50 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అట్లనే నిత్య పెళ్లి కొడుకు, నిత్య పెళ్లి కూతురు అని జెంట్స్ లేడీస్ అని లేదు మోసగాళ్ళు. ఇదొకటి. రెండోది ఏం జరుగుతుందంటే కొంతమంది పెళ్లి కాక పెళ్లి కాని ప్రసాదాలు ఉంటారు. ఏదో ఒకటి ఎట్ట నోట్లో పెళ్లి చేసుకోవాలనుకుంటారు. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే వయసు దాచిపెడతారు. 35 ఏళ్ళు ఉన్నాయనుకో 30 ఏళ్ళని పెడతారు. లేకపోతే శాలరీ 10 లక్షలు ఉందనుకో 20 లక్షలు అని పెడతారు.
ఇరవై.
ఈ రెండు అబద్ధాలు. ఇదంటే ఓన్లీ పెళ్లి కోసం, కానీ మోసం చేయడం కోసం చేస్తుంటారు. ఒక్కొక్కరు 20, 30 పెళ్ళిళ్ళు పెళ్లి చేసుకోవడం, వారం 10 రోజులు ఉండడం, వెళ్ళిపోవడం, లేకపోతే పెళ్లి కాకముందే డబ్బులు గుంజుకోవడం, డిజపేర్ కావడం. సో ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. సో నేనేం చెప్తున్నానంటే మన అబ్బా ఛానల్ తరఫున, సో మీరు ఏదైనా వెబ్సైట్లలో రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఓన్లీ ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ సైట్లలోనే రిజిస్టర్ చేసుకోండి.
ఆ! సార్.
సో ఈ ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ సైట్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి చెక్ చేస్తారన్నట్టు. మిమ్మల్ని చెక్ చేయలేదంటే అవతల వాళ్ళని చెక్ చేయరు. ఎప్పుడైతే అవతల వాళ్ళని చెక్ చేయరో ఖచ్చితంగా మీరు మోసపోవడానికి అవకాశం ఉంటుంది.
అంతే కదా సార్.
సో ఖచ్చితంగా మీరు పుట్టిన తేదీ చెక్ చేయాలా, అడ్రస్ చెక్ చేయాలా, పేరు చెక్ చేయాలా, ఆదాయం చెక్ చేయాలి. వీలైతే మన డాక్టర్ గారిని డాక్టర్ సార్ని అడగచ్చు. ఎందుకంటే ఈ పొద్దు రేపు చిన్న జాబ్కే మెడికల్ టెస్ట్ అడుగుతున్నారు, లైఫ్ పార్ట్నర్కి మెడికల్ టెస్ట్ అడగట్లేదు.
ఆ! సార్.
అది కూడా టెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటే టెస్ట్ చేయించడం నష్టం లేదు.
అవును.
క్రిమినల్ కేసు అదే మన తెలుగులో ఒకటి అంటారు కదా, అంత్య నిష్ఠురం కంటే ఆది నిష్ఠురం బెటర్.
అది నీ ఇష్టం.
తర్వాత పోయి మునిగేదానికంటే ముందుగానే మునుక్కోకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది కదా.
అంతే.
సో ఎక్కడైనా ఎప్పుడైనా కానీ ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ సైట్లలోనే విజిట్ చేయొచ్చు. సో దీని గురించి కూడా మేము ఒక చిన్న వెబ్సైట్ సొల్యూషను డిజైన్ చేసినాము. సో అది లాస్ట్లో మన డాక్టర్ సార్తో చెప్పిస్తాను.
అంటే ప్రజల్ని ఎటు తిరిగి మోసం చేయాలనే చూస్తున్నారు సార్.
అంటే ఇక్కడ నేను ఒకటే చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సొసైటీలో ఒక 1000 మంది పాపులేషన్ ఉన్నారనుకో, ఇద్దరు టీచర్లు ఉంటారు, ఒక డాక్టర్ ఉంటాడు, ఒక బార్బర్ ఉంటాడు, ఒక కోబ్లర్ ఉంటాడు, లేకపోతే ఇంకా 4 కిరాణా షాపులు ఉంటాయి, 4 చికెన్ షాపులు ఉంటాయి.
ఆ! సార్.
అట్లనే క్రిమినల్స్ అందరూ ఉండరు, ఇద్దరు ముగ్గురు ఉంటారు, అందరినీ కవర్ చేస్తుంటారు అన్నట్టు. అందరూ క్రిమినల్స్ అయితే సొసైటీ తట్టుకోదు, కూలిపోతుంది, అంతే కదా.
అంతే.
అందరూ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారనుకో, ఎవరిది ఎవరు చూడరు అన్నట్టు.
<laughs> అంతే అంతే
అంతే అంతే కదా. ఇప్పుడు
ఇప్పుడు.
ఎప్పటికైనా కానీ ఏ యాక్టివిటీ అయినా కొంతమందినే చూస్తారు, మిగతా వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. సో క్రిమినల్స్ కూడా అంతే, కొంతమంది ఉంటారు, మిగతా వాళ్ళందరినీ టార్గెట్ చేస్తారు అన్నట్టు. సో ఎంత జాగ్రత్తగా డీల్ చేస్తే అంత జాగ్రత్త బెటర్ అన్నట్టు.
శివ వద్దులే శివ, ఊరినే వాళ్ళకి వీళ్ళకి ఎందుకు, కానీ ఆన్లైన్లో ఏం చెక్ చేయొద్దు, మీకు తెలిసిన వాళ్ళని చూసుకొని పెళ్లి చేసుకో, మాండ్రికం మాత్రం చేసుకోవద్దు, మళ్ళీ అట్లా ఒక రోగాలు వస్తాయి, దాంతో కూడా పెద్ద సఫరింగ్. సర్లేనా, ఏంది ఈ మధ్య రీసెంట్గా ఇట్లా ఎక్కువ అవుతానే కదా, ఏంది మేము పోలీసులము నీ మీద కేసులు ఉన్నాయని చెప్పి ఫోన్లు వస్తున్నాయి.